జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కోవడం చేతగాక చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకొని ఇద్దరము కలిసినా కూడా ఎదుర్కోలేము అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి పడిగాపులు కాసి అక్కడ బీజేపీని చేర్చుకొని ఇప్పుడు ముగ్గురం కలుపుకున్నా కూడా గెలవలేము, ముగ్గురం కలుపుకున్నా కూడా తనని ఎదుర్కోలేము అని చెప్పి ఇప్పుడు నాలుగో పార్ట్నర్ని కూడా వాళ్ళ కూటమిలో చేర్చుకున్నారు అని చెప్పి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెట్టింటా విమర్శలు చేస్తోంది, మీడియా సమావేశాల్లో కూడా విమర్శలు చేస్తోంది. తాజాగా మల్లాది విష్ణు గారు కూడా ఆ నాలుగో పార్ట్నర్ ఎలక్షన్ కమిషన్ మీద తీవ్రమైన విమర్శలే చేశారు. మేము ఏం కంప్లైంట్ చేసినా కూడా కంప్లైంట్ మీద చర్యలు తీసుకోరు, అటు సైడ్ వాళ్ళు ఏం కంప్లైంట్ చేసినా కూడా ఇమ్మీడియట్గా పరిగెత్తుకుంటూ పోయి చర్యలు తీసుకుంటారు అని చెప్పి. అండ్ ఇదంతా కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. వేటాడతామని ఒక్క పదమన్న కేసీఆర్ గారిని పక్క రాష్ట్రంలో 2 రోజుల పాటు ప్రచారం నుంచి నిషేధించినటువంటి ఎలక్షన్ కమిషన్ జగన్ను చంపితే ఏమవుతుంది, రాళ్లతో కొట్టండి, గాజు ముక్కతో పొడిస్తే ఏమవుతుంది, మాకు ఓట్లేయండి, నోరు శాశ్వతంగా మూసేస్తాం, నీ అమ్మ మొగుడా, నీ తల్లి మొగుడా, సైకో, ఈడియట్, హంతకుడు, రకరకాల విమర్శలు చేస్తూ ఉంటే చెవిలో పువ్వులు పెట్టుకొని సమ్మగా వింటూ ఉన్న ఎలక్షన్ కమిషన్ జగన్ చంద్రబాబుని శాడిస్టు, ముసలాలను వేధిస్తున్నాడు, ఇంటి దగ్గర ఇచ్చే పింఛన్ ఇవన్నీ కూడా బ్యాంకుల చుట్టూ సచివాలయాల చుట్టూ తిప్పి వాళ్ళని చంపేశాడు అని జగన్ కరెక్ట్ కాంటెక్స్ట్లో అన్న పదాన్ని పట్టుకొని ఏకంగా సీరియస్ వార్నింగ్లు ఇచ్చే దగ్గర నుంచి మొదలు పెడితే బడ్జెట్ ఆమోదం పొంది ఇక పథకాలకు డబ్బులు కానీ ఎప్పుడు అందేటివే పంపించాల్సిన దగ్గర కూడా ఎలక్షన్ కమిషన్ అడ్డుకోవడం, దాని మీద కోర్టుకు వెళ్తే కొందరు లబ్ధిదారులు, న్యాయస్థానం కూడా వాళ్ళేం ఆపేయలేదు కదా, ఎలక్షన్స్ తర్వాత చేసుకోమన్నారు కదా, ఏం మరి మీరు ఎలక్షన్ కమిషన్కి వివరణ ఇవ్వండి, తర్వాత ఎలక్షన్ కమిషన్ స్పందన ఏంటో చూద్దాం, తర్వాత విచారణ చేద్దాము అని చెప్పి పిటిషన్ వాయిదా వేసిందట. ఎలక్షన్ కమిషన్ అంటదట ఇప్పుడే ఎందుకు పథకాల వాళ్ళకు డబ్బులు పంపించడం, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పంపించుకోమంటున్నాం, మేమేం వాటిని ఆపేయలేదు కానీ ఎలక్షన్ తర్వాత పంపించుకోమంటున్నాం అని చెప్పి అంటూ ఉన్నారట. సో వాళ్ళకు ఒక రీజన్ ఉండాలి. మరి ఇప్పుడే డీసీపీని ఎందుకు మార్చారు, ఏ కారణం చేత మార్చారు, ఇంటెలిజెన్స్ చీఫ్ని ఎందుకు మారుస్తారు, ఐపీఎస్లను ఎందుకు మార్చారు? మార్చే హక్కు ఈసీకి ఉండొచ్చు, కానీ ఒక రీజన్ అనేది అన్నా కనిపించాలిగా. మార్చే హక్కు ఉండొచ్చు, ఆ రైట్ ఉండొచ్చు, వాళ్ళ విచక్షణ కావచ్చు, కానీ రీజన్ దేని బేస్ చేసుకొని మారుస్తున్నారు, ఏ కారణం చేత మారుస్తూ ఉన్నారు, రీజన్స్ కావాలిగా. సో ఏది ఏమైనా భారతదేశంలో వ్యవస్థలు రోజు రోజుకు రోజు రోజుకు ప్రజల అభిమానాన్ని విశ్వాసాన్ని కోల్పోతున్నాయి అనేది అయితే నిజం. ఇది ఇలాగే కంటిన్యూ అయితే, ఈ వ్యవస్థల పనితీరు ఇలాగే కొనసాగితే ప్రజల స్పందన వాళ్ళు మరింత తీవ్రంగా స్పందించడం, తర్వాత పరిణామాలు కూడా ఎలా ఉంటాయో మనం ఊహించను కూడా ఊహించలేము. ఇంత పెద్ద దేశంలో అప్పటి వరకు ఏ వ్యవస్థ కూడా తెచ్చుకోవద్దు. అంత దారుణంగా జగన్ గురించి మాట్లాడుతూ ఉంటే ఒక్కరికి నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకున్నారా? అదే చంద్రబాబు ఎన్నికలకు వారం ముందు పసుపు కుంకుమ డబ్బులు వేసిన చరిత్ర ఆంధ్రప్రదేశ్లో కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే మరి దాన్ని ఆ చరిత్రను కళ్ళ ముందు పెట్టుకొని ఎప్పుడు ప్రతిసారి అందించే పథకాలకు డబ్బులు ఏవైతే ఉంటాయో దాన్ని ఆపేయడం ఏంటి? ఇంటింటికి వెళ్ళి వాలంటరీ వ్యవస్థ వెళ్ళి పెన్షన్ ఇస్తుంటే దాన్ని ఆపేయడం ఏంటి? ఏమైనా రీజన్ ఉందా? రీజన్ లేకుండా డీజీపీని మారుస్తారు, రీజన్ లేకుండా ఇంకొకరిని మారుస్తారు. కనీసం కారణం అని చెప్పాలి కదా, ఏ కారణాల చేత మార్చారు అని. సో మొత్తం మీద అనుకుంటే జగన్కు వ్యతిరేకంగా అదిగో ఈ కూటమిలో అందరూ చేరిపోతున్నారు. అందరిది రీజను, అసలు బేస్లెస్ రీజన్, బేస్లెస్ రీజన్. అటు జగన్ ఏమో నా పాలన నచ్చితేనే ఓటు వేయండి, ఎంత దమ్ముండాలి, ఎంత దమ్ముండాలి ఆ విధంగా నిలబడి ఇలా ఎన్నికలు ఎదుర్కోవాలి అంటే. ఇటువంటి వాళ్ళకి అస్త్రాలే లేవు. అదిగో ఇటువంటివన్నీ కనుక ఒక సినిమా వాళ్ళ అస్త్రం, ఒక ఎలక్షన్ కమిషన్ అస్త్రం, ఇంకో వ్యవస్థ అస్త్రం, ఇంకో ముసుగు మీద వాళ్ళ అస్త్రం, ఇంకొకటి అస్త్రం, అబద్ధం అస్త్రం, విష ప్రచారం అస్త్రం, దుష్ప్రచారం అస్త్రం, కుళ్ళు అస్త్రం, కుట్ర ఏమంటారు కుతంత్రాల అస్త్రం, విషయం చెప్పడం అస్త్రం, అబద్ధాలంతో జనాల్ని భయపెట్టడం అస్త్రం. చేయబ్బా.